హాయ్ అండి, welcome to my channel. ఎలాంటి సోడా యూజ్ చేయకుండా మైసూర్ బోండాని మనం హోటల్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క పెరుగుతో మనం మైసూర్ బజ్జీ చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువగా పెరుగు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. నార్మల్గా బోండా ఎప్పుడు అందరూ పెరుగుతోనే చేస్తారు, కాకపోతే సోడా అది వాడతారు కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మనం ముందుగా ఈ మైసూర్ బజ్జీ చేయడం కోసం పెరుగు ఎంత తీసుకున్నా పర్వాలేదండి, దానిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అది కరిగేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. తర్వాత దానిలోకి సరిపడా మైదాపిండి కానీ గోధుమ పిండి కానీ మన చాయిస్ ఏదైనా పర్వాలేదు, వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం పలుచగా ఉంటే మధ్యలో మనం మైదాపిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం పెరుగు మొత్తం మైదాపిండికి పట్టే విధంగా చక్కగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఓవర్ నైట్ వదిలేయాలి. మనం బజ్జీలు పిండిలా కలిపేసుకున్న తర్వాత గట్టిగా ఉంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు, అలా అని పలుచగా ఉంటే కొంచెం మైదాపిండి యాడ్ చేసుకోవచ్చండి. కొలత అయితే ఏముండదు, మనం చేత్తో బజ్జీ ఏ విధంగా వస్తుందా లేదా వేసుకుంటే అది చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరీ పలుచగా కాకుండా ఈ థిక్నెస్లో ఉంచేయాలి. ఇలా ఓవర్ నైట్ వదిలేస్తాం కదా, మార్నింగ్కి అది కొంచెం పలచబడుతుందనమాట. అదే నైట్ మనం పలుచగా కలిపేసుకుంటే మార్నింగ్ ఇంకొంచెం ఎక్కువగా పలచబడిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా చూసుకుని కలుపుకొని మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. చూసారు కదా, బజ్జీ వస్తుందా లేదా చూసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది, మార్నింగ్కి ఇదంతా సెట్ అయిపోతుంది. ఇలా చూసుకుని మనం మూత పెట్టేసుకుని ఉంచేసుకోవాలండి. ఇలా మనం నైట్ పడుకునే ముందు నానబెట్టేసుకుంటే మార్నింగ్కి చక్కగా ఈ విధంగా మనకి సెట్ అవుతుందనమాట. ఇప్పుడు దీనిలోకి జీలకర్ర కలుపుకొని ఆనియన్స్ లేకుండా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి మార్నింగ్ ఈ విధంగా బాగా కలిపేసుకుని అప్పుడు బజ్జీలు వేడివేడి నూనెలో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఎలాంటి సోడా యూజ్ చేయకపోయినా కానీ పొంగుతూ చాలా బాగా వస్తాయండి. అదే మనకి పుల్లటి పెరుగు అయితే మార్నింగే కలుపుకోవచ్చు ఒక 2 అవర్స్ ముందు. లేదు కమ్మటి పెరుగు అయితే నైట్ కలిపేసుకుని పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. బయట వర్షం పడేటప్పుడు ఇలాంటి టిఫిన్స్ అయితే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలండి పిల్లలకైనా. మనం గోధుమ పిండితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. చాలామంది మైదా పిండి ప్రిఫర్ చేయరు కదా, అలాంటి వాళ్ళకి సేమ్ ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా ఈ విధంగానే వచ్చేస్తాయండి బజ్జీలు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్లో చాలామంది పిల్లలు ఉంటే ఇలా ప్లెయిన్ బజ్జీలు ఇష్టపడతారు కదండి. ఇలా వేసేసిన తర్వాత మనకి నచ్చితే మిగిలిన పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఈ 4 యాడ్ చేసుకుని వేసుకున్నా చాలా బాగుంటుందండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకుని వేసుకుంటే ఆ బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. ఇవి మార్నింగే కాకుండా మనం ఈవినింగ్ స్నాక్స్లా కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుకుల్లాగా.
ఈ బజ్జీలు అయితే మనం అల్లం చట్నీ, టమాటా చట్నీతో అయితే చాలా బాగుంటాయండి. బయట వర్షం పడేటప్పుడు ఇలాంటి టిఫిన్స్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా మిగిలిన పిండిలో ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసేసుకొని బజ్జీలు వేసేసుకోవడమేనండి. ఇవి కూడా చాలా బాగా వస్తాయి. రౌండ్గా మనం చక్కగా వేసుకుంటే ఇంట్లో అందరూ కూడా బాగా ఇష్టపడతారనమాట. మరి ఈ టిఫిన్ అయితే మీకు నచ్చిందా అండి? వారంలో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది ఇలాగే చేస్తారనుకుంటా, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. ఇవి కూడా అలాగే వస్తాయి చక్కగా పొంగుతూ. ఇవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని కూడా మనం చక్కగా ఏదైనా జాలీలో దాంట్లో వేసుకుంటే ఆయిల్ అంతా సెపరేట్ అయిపోతుంది. అంతేనండి, మనకి బజ్జీలు అయితే రెడీ అయిపోయినట్టే. వీటిని ఏదైనా బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. మనకి అల్లం చట్నీ, టమాటా చట్నీ, పల్లీల చట్నీ దేనితో అయినా కానీ చాలా బాగుంటాయి ఈ బజ్జీలు. మరి మీకు కూడా ఈ బజ్జీలు నచ్చితే ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నైటే మనకి పిండి నానబెట్టేసుకుని మార్నింగ్ ఒకసారి టిఫిన్ వేసి చూడండి. మిగిలితే ఈవినింగ్ కూడా పిల్లలు వచ్చే టైంకి చల్ల పునుకుల్లా వేయచ్చండి, చాలా బాగా వస్తాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.